Praise the Lord. యేసయ్య శ్రేష్టమైన నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం కీర్తన గ్రంథము ముప్పై ఏడవ కీర్తన పద్నాలుగు పదిహేను వచనాలు. దీనులను దరిద్రులను పడద్రోయుటకై యథార్థముగా ప్రవర్తించు వారిని చంపుటకై భక్తిహీనులు కత్తి దూసి ఉన్నారు, విల్లెక్కు పెట్టి ఉన్నారు. వారి వారి హృదయములోనే దూరును, వారి విండ్లు విరవబడును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యందు భయభక్తులు కలిగి ఈ లోకములో బ్రతికేటువంటి వారు త్వరగా ధనవంతులు కాకపోవచ్చేమో. దేవుని యందు భయభక్తులు కలిగిన వారు దీనులుగా జీవిస్తూ ఉంటారు. మరి వీరిని పడగొట్టాలని భక్తిహీనులు ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. యథార్థముగా నీవు మాట్లాడితే ఎవ్వరికి కూడా నచ్చదు. నిన్ను చంపాలని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. అయినా నీవు యథార్థతను విడిచిపెట్టకు, దీనముగా బ్రతుకుట విడిచిపెట్టకు. దేవుని కొరకు ఈ లోకములో అన్యాయము చేయకుండా దరిద్రముగా ఉన్నా పర్వాలేదనేటువంటి స్థితిని, ఆ మంచి స్థితిని నీవు గాని పొందుకుంటే దేవుడిస్తున్న వాగ్దానం ఏంటో తెలుసా? ఎవరైతే నీ మీదకి కత్తి దూసి ఉన్నారో వారి హృదయములోనికే కత్తి రిటర్న్ వెళ్ళిపోతుందంట. ఎవరైతే నిన్ను పడగొట్టాలని, చంపాలని విండ్లు ఎక్కుపెట్టి ఉన్నారో, అంటే బాణాలు వేస్తూ ఉంటారు చూసారా, బాణాలు ఎక్కుపెట్టి ఉన్నారో ఆ బాణాలన్నింటినీ కూడా దేవుడు విరగగొడతానని వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డారా, దేవుడు నీ పక్షాన ఉన్నారు. నీవు ధైర్యముగా జీవించు. దేవుని యందు దీన మనసు కలిగి ఇదిగో మంచిగా, పరిశుద్ధముగా, పవిత్రముగా, నీతిగా, న్యాయముగా నీవు జీవించినట్లయితే ఈ వాగ్దానము నీ జీవితంలో నెరవేర్చబడుతుంది. ఇదిగో యథార్థముగానే ఉండు ప్రియ దేవుని బిడ్డ, యథార్థముగానే మాట్లాడు, బ్రతుకు, నీ ప్రవర్తన యథార్థముగానే ఉంచు. దేవుడు తప్పకుండా ఎంతమంది నీ మీదకి ఎన్ని బాణాలు ఎక్కుపెట్టినా, ఎన్ని వలలు వేసినా, ఎంతమంది పడద్రోయాలని ప్రయత్నం చేసినా దేవుడు వాటన్నిటినీ విరగగొట్టి వాటన్నిటిని తిరిగి వారి హృదయంలోనికే ఆ కత్తిని దూసుకుపోయేటట్లు నేను చేస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ ఆనాటి కాలంలో అనేక మంది శత్రువులు దేవుని బిడ్డలకు విరోధముగా లేచినప్పుడు దేవుడు తన ప్రజల పట్ల తన ప్రజల తరపున యుద్ధములు చేశారు. ప్రియ దేవుని బిడ్డలారా, వారిలో వారి శత్రువులు కొట్టుకొని చనిపోయారు, వారిలో వారి శత్రువులు భయపడి పారిపోయారు, వారిలో వారు నశించిపోయారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇటువంటి స్థితి నీకు కావాలంటే ప్రభు యందు దీనుడుగానే జీవించు. నా ప్రభువు నాకు ఇచ్చినా ఇవ్వకపోయినా, నా ప్రభువు నన్ను కాపాడినా కాపాడకపోయినా, ఈ లోకములో ప్రియ దేవుని బిడ్డ నాకు ఆస్తి ఇచ్చినా ఇవ్వకపోయినా యేసే నా దేవుడు అని విశ్వాసముతో నీవు యథార్థముగా జీవించు. ఆయన నీ పక్షముగా ఉండి పోరాడతాడు, నీ పక్షముగా ఉండి విజయాన్ని నీకు దయచేస్తాడు. గొప్పగా నిన్ను ఆశీర్వదించి ఈ లోకములో మంచి పేరును, నువ్వు ఎంత డబ్బిచ్చినా కొనలేనటువంటి పేరును నీకు దయచేసి శ్రేష్టమైన ఈవులు నీకు ఇస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, అశాశ్వతమైనటువంటి లోకాన్ని కాదు, శాశ్వతమైన నిత్యరాజ్యాన్ని నీకు ఇచ్చి దేవుడు ఘనపరుస్తానని వాగ్దానం ఇస్తూ ఉన్నారు. దేవుడి లేఖనం మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థనలో ఏకీభవించండి. మీ కొరకు ప్రార్థన చేస్తాను ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలు దీనులుగా బ్రతుకుచూ ఉన్నారేమో, దరిద్రులుగానే ఉన్నారేమో నాయన, ఇంకా సహాయము చేయండి అయ్యా. యథార్థంగా బ్రతుకుతున్నారేమో ప్రభువా, పరిశుద్ధుడా, ఈ భక్తిహీనుల చేతిలో నుండి మీ బిడ్డలను కాపాడండి నాయన. భక్తిహీనుల బిడ్డల పట్ల అయ్యా ఏ భయంకరమైనటువంటి నాయన తండ్రి ఉపాయాలు పన్నుతూ ఉన్నారో, పడగొట్టాలని, చంపాలని, అయ్యా నశింప చేయాలని ఎన్ని బాణాలు ఎక్కుపెట్టున్నారో వాటన్నిటినీ నాయన తిరిగి వారి హృదయంలోనికి పంపించండి ప్రభువా. మీరే మీ బిడ్డలకు తోడుగా ఉండి అయ్యా శత్రువుల బారి నుండి, భక్తిహీనుల చేతిలో నుండి మీ బిడ్డలను కాపాడి సంరక్షించమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని యేసయ్య శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. మీ ప్రార్థన అవసరతను మాకు తెలియపరచండి. ఏ శత్రువులు మిమ్మల్ని నశింపచేయాలని చూసినా దేవుడు ఆ ఎత్తులు ఏవి కూడా పారనివ్వడు. నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను, దేవుడు రక్షిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మిమ్మల్ని మీ కుటుంబంలో దీవించునుగాక. Praise the Lord.